రామభక్తులు ఎంతగానో ఎదురుచూస్తున్న రామమందిర ప్రారంభోత్సవానికి సమయం ఆసన్నమైంది. దేశ ప్రజలకు కోదండరాముని దర్శన భాగ్యం మరి కొన్ని గంటల్లోనే కలగనుంది. ఈ నెల 22న అంగరంగ వైభవంగా అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం జరగనుంది. ఈ వేడుకకు అన్ని రంగాలకు చెందిన అతిరథ మహారథులు దేశ విదేశాల నుంచి హాజరు కాబోతున్నారు. ఇప్పటికే రామభక్తులు రైళ్లు, బస్సులు, విమానాల ద్వారా అయోధ్య నగరానికి చేరుకుంటున్నారు. అయితే అయోధ్యకు వెళ్ళి వీక్షించలేని వారికి గుడ్ న్యూస్. కొన్ని మల్టీప్లెక్సుల్లో రామమందిర ప్రారంభోత్సవ లైవ్ను చూసే అవకాశం కల్పిస్తున్నాయి. ఇంతకీ ఆ మల్టీప్లెక్సులు ఏవో ఇప్పుడు చూద్దాం. శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టతో చారిత్రాత్మక ఘట్టానికి తెరలేవనుంది. ఈ అరుదైన క్షణాలను వీక్షించేందుకు రామభక్తులు సిద్ధమవుతున్నారు. అయితే అయోధ్యకు నేరుగా వెళ్ళలేని వారు టీవీల్లో చూసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సిల్వర్ స్క్రీన్పై కూడా రామమందిర ప్రారంభోత్సవ లైవ్ వేడుకను చూడొచ్చు. రాముడి పండుగను చూసే అవకాశం కల్పిస్తున్నాయి ప్రముఖ మల్టీప్లెక్స్ సంస్థలు పీవీఆర్, ఐనాక్స్. ఈ విషయాన్ని పీవీఆర్ సినిమాస్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. దేశంలోని 70 ప్రధాన నగరాల్లోని 170 కంటే ఎక్కువ కేంద్రాల్లో అయోధ్య రాముడి పండగను ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు పీవీఆర్, ఐనాక్స్ ఏర్పాట్లు చేశాయి. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు బిగ్ స్క్రీన్పై ఈ రామమందిర ప్రారంభోత్సవ లైవ్ను వీక్షించవచ్చు. కాగా ప్రతి టికెట్పై కూల్ డ్రింక్స్, పాప్కార్న్ కూడా అందిస్తున్నట్లు వెల్లడించారు. కాగా టికెట్లు పీవీఆర్, ఐనాక్స్ అధికారిక వెబ్సైట్లు, మూవీ టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్ అయినటువంటి బుక్ my show, పేటీఎంలలో టికెట్లను బుక్ చేసుకోవచ్చు. మరి మల్టీప్లెక్సుల్లో అయోధ్య రామమందిర